Good morning, నేను Vamsi. Welcome to super fast 50. ఇక డీటెయిల్స్లోకి వెళితే నిరుద్యోగుల కోరిక మేరకు తెలంగాణ సర్కార్ సానుకూలంగా స్పందించింది. గ్రూప్ 2ను వాయిదా వేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. డిఎస్సికి గ్రూప్ 2 పరీక్షలకు మధ్య సమయం తక్కువగా ఉండటంతో పరీక్షను వాయిదా వేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేశారు. ఆ మేరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సైతం నిరుద్యోగులతో భేటీ అయ్యారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్నదే ఉద్యోగాల కోసమని గత సర్కార్ నిరుద్యోగులను వంచిందన్నారు భట్టి. ఇక విద్యార్థులది న్యాయమైన సమస్యగా భావించిన సర్కార్ పరీక్షను వాయిదా వేయాలన్న నిర్ణయానికి వచ్చింది. డిఎస్సి పరీక్షలు తొలిసారిగా ఆన్లైన్ విధానంలో నిర్వహిస్తుంది తెలంగాణ సర్కార్. నిన్న ప్రారంభమైన ఎగ్జామ్స్ ఆగస్టు వరకు కొనసాగనున్నాయి. మరోవైపు గ్రూప్ 2 ఆగస్టు 7, 8 తేదీల్లో నిర్వహించాలని ప్రభుత్వం భావించింది. రెండు పరీక్షల మధ్య కేవలం 5 రోజులు మాత్రమే సమయం ఉందని నిరుద్యోగులు కొన్ని రోజులుగా ఆందోళనలు చేపట్టారు. నిరుద్యోగుల కోరిక మేరకు గ్రూప్ 2 పరీక్షలను డిసెంబర్కు వాయిదా వేస్తున్నట్లు ప్రకటించింది. కొత్త తేదీలను త్వరలోనే ప్రకటిస్తామని టీజీపీఎస్సీ స్పష్టం చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సికింద్రాబాద్ మహంకాళి బోనాల ఉత్సవాలకు ఆహ్వానించారు. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని ఆలయ అర్చకులు, రాజ్యసభ సభ్యులు అనిల్, దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు, జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి కలిశారు. మహంకాళి బోనాల వేడుకల్లో పాల్గొనాల్సిందిగా సీఎంను కోరారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన ఖరారైంది. ఆగస్టు 3న రాత్రి హైదరాబాద్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి బృందం యూఎస్ బయలుదేరనుంది. తెలంగాణలో పెట్టుబడుల ఆకర్షణ కోసం అమెరికా పర్యటన కొనసాగనుంది. అమెరికాలోని డల్లాస్ తదితర రాష్ట్రాల్లో సీఎం పర్యటించనున్నారు. వారం రోజుల పాటు అమెరికాలో పెట్టుబడుల ఆకర్షణ కోసం పలు కంపెనీల సీఈఓలతో భేటీ కానున్నారు సీఎం. పలువురు పారిశ్రామికవేత్తలను కలిసి తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించనున్నారు. తిరిగి ఆగస్టు 11న సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్కు రానున్నారు. తెలంగాణలో ప్రభుత్వ పాఠశాలలను పటిష్టం చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లపై సమీక్ష నిర్వహించారు. సెమీ రెసిడెన్షియల్ స్కూళ్ల ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలన్నారు. సొంత గ్రామాల్లోనే విద్యార్థులు చదువుకునేలా వీలు కల్పించాలని సూచించారు. అంగన్వాడీ, ప్లే స్కూళ్ల తరహాలో 3వ తరగతి వరకు విద్యాబోధనకు ప్రణాళికలు రూపొందించాలన్నారు. అంగన్వాడీల్లో విద్యాబోధనకు అదనంగా మరో టీచర్ను నియమించాలని కోరారు. 4వ తరగతి నుంచి సెమీ రెసిడెన్షియల్ స్కూళ్లలో చదువుకునేలా ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. సెమీ రెసిడెన్షియల్ స్కూళ్లకు ప్రభుత్వమే రవాణా సదుపాయం కల్పించాలన్నారు. విద్యావేత్తల అభిప్రాయాలు తీసుకున్నాక పైలట్ ప్రాజెక్ట్ చేపట్టాలని అధికారులకు సూచించారు. ప్రభుత్వ సిఎస్ఆర్ నిధులతో విద్యార్థులకు అన్ని వసతులు కల్పించాలన్నారు. విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు. మరోవైపు స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటుపైన సీఎం సమీక్ష జరిపారు. ఢిల్లీ, హర్యానా తరహాలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. స్కిల్ యూనివర్సిటీ ముసాయిదాను అధికారులు సిద్ధం చేయగా సీఎం వారికి పలు సూచనలు చేశారు. డిమాండ్ ఉన్న రంగాలపై దృష్టి సారించాలని సీఎం సూచించినట్టుగా తెలుస్తోంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే బిల్లు పెట్టే యోచనలో సర్కారుంది. తెలంగాణలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ల ఏర్పాటు కోసం భూములు గుర్తించాలని సీఎస్ శాంతికుమారి ఆదేశించారు. మౌలిక సదుపాయాల కోసం తీసుకోవాల్సిన చర్యలపై సచివాలయంలో వివిధ సంక్షేమ శాఖల ఉన్నతాధికారులతో సీఎస్ సమీక్షించారు. స్కూళ్లలో మౌలిక సదుపాయాలు, విశాలమైన తరగతి గదులు, ఆటస్థలం, తల్లిదండ్రులు పిల్లలను కలిసేందుకు ప్రత్యేక గది మొదలైనవి ఉండేలా భవనాన్ని డిజైన్ చేసి వారంలోగా సిద్ధం చేయాలని ఆమె అధికారులను ఆదేశించారు. పనుల పురోగతిని పర్యవేక్షించేందుకు ప్రభుత్వ సలహాదారులతో కూడిన కమిటీని ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రిన్సిపల్ సెక్రటరీ, సోషల్ వెల్ఫేర్ శాఖ ఈ ప్రాజెక్టుకు నోడల్ ఆఫీసర్గా ఇతర సంక్షేమ శాఖల కార్యదర్శులు సభ్యులుగా ఉంటారు. 49 రెసిడెన్షియల్ వెల్ఫేర్ పాఠశాలలకు ప్రతిపాదనలు సిద్ధంగా ఉన్నాయని, అందులో 8 పాఠశాలలు ఈ ఏడాది గ్రౌండింగ్కు సిద్ధంగా ఉన్నాయని అధికారులు సీఎస్కు తెలిపారు. 31 రెసిడెన్షియల్ వెల్ఫేర్ పాఠశాలలకు ఇప్పటికే జిల్లా కలెక్టర్లు భూమిని గుర్తించగా మిగిలిన 10 పాఠశాలలకు సంబంధించి భూమి గుర్తింపు ప్రక్రియ కొనసాగుతోందని వివరించారు. బీఆర్ఎస్ సర్కార్ 10 ఏళ్లలో 25,000 కోట్ల రైతు రుణమాఫీ మాత్రమే చేస్తే కాంగ్రెస్ 8 నెలల్లోనే 31,000 కోట్ల రైతు రుణం తీర్చబోతుందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్. తెల్ల రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఇక నుంచి ఆరోగ్యశ్రీ అందుబాటులోకి తీసుకువస్తామని మంత్రి ఉత్తమ్ స్పష్టం చేశారు. ఆరోగ్యశ్రీ రేషన్ కార్డులను వేర్వేరుగా ఇస్తున్నట్లు ప్రకటించారు. కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని సైతం ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. అందుకు సంబంధించిన విధి విధానాలను త్వరలోనే వెల్లడిస్తామన్నారు మంత్రి ఉత్తమ్. కేసీఆర్ సర్కార్లో ఆర్థిక విధ్వంసం జరిగిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. జాతీయ పార్టీ పేరుతో రాష్ట్రాలు గొడవలు పెట్టుకోవద్దని సూచించారు. కేంద్రం నుంచి సరైన నిధులు తేలేకపోయారని మండిపడ్డారు. వాస్తవాలను బీఆర్ఎస్ నేతలు అంగీకరించడం లేదని ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ను వారే కూల్చుకున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ చేసిన తప్పులకు శిక్ష తప్పదని హెచ్చరించారు. తాము గులాబీ పార్టీలాగా గొప్పలకు వెళ్లడం లేదని స్పష్టం చేశారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆయిల్ ఫామ్ పంట సాగు దిశగా రైతులను ప్రోత్సహించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లాలో మంత్రులు తుమ్మల, శ్రీధర్బాబు, పొన్నం సహా స్థానిక ప్రజాప్రతినిధులు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆయిల్ ఫామ్ పంట సాగు చేసి రైతులకు మొదటి 3 సంవత్సరాలు అంతర పంటల ద్వారా ఆదాయం వస్తుందని, ఆ తర్వాత మద్దతు ధరపై కంపెనీలు కొనుగోలు చేస్తాయన్నారు. రాష్ట్ర సర్కార్ అందిస్తున్న సహాయ సహకారాలను వినియోగించుకోవాలని రైతులకు మంత్రి సూచించారు. తెలంగాణ సర్కారు చేసిన రుణమాఫీని చూస్తే చారానా కోడికి బారానా మసాలా అన్నట్లు ఉందని కేటీఆర్ ఎద్దేవా చేశారు. ట్విట్టర్ వేదికగా రేవంత్ సర్కార్పై ఘాటుగా స్పందించారు. రుణమాఫీ అయిన రైతుల కన్నా కంటతడి పెట్టిన కుటుంబాలే ఎక్కువ అన్నారు. ప్రభుత్వం రూపొందించిన మార్గదర్శకాలు రైతు మాఫీ పథకానికి మరణ శాసనాలయ్యాయని ఆరోపించారు. అన్ని విధాల అర్హత ఉన్నా ఎందుకు రుణమాఫీ కాలేదో చెప్పేవారే లేరన్నారు. రైతన్నులు తమ గోడు చెప్పుకుందామంటే వినేవారే లేరని కేటీఆర్ అన్నారు. అర్హులైన లబ్ధిదారులు రుణమాఫీ కాక అంతులేని ఆందోళనలో ఉంటే ఎందుకు ఈ సంబరాలని ప్రశ్నించారు. 40 లక్షల మందిలో మెజార్టీ రైతులకు నిరాశ మిగిల్చినందుక లేక 30 లక్షల మందిని మోసం చేసినందుక అని కేటీఆర్ రేవంత్ సర్కార్ను నిలదీశారు. కాంగ్రెస్ సర్కార్ ఏర్పడి 2 సీజన్లైనా రైతు భరోసా ఇంకా ప్రారంభించలేదని విమర్శించారు. జూన్లో పడాల్సిన రైతు భరోసా నిధులను జులై వచ్చినా రైతుల ఖాతాలో జమ చేయలేదని కేటీఆర్ మండిపడ్డారు. కౌలు రైతులకు ఇస్తానన్న 15,000 రూపాయలు కూడా ఇవ్వలేదని, రైతు కూలీలకు 12,000 రూపాయల హామీ ఇంకా అమలు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మభ్యపెట్టే పాలన అంటూ విమర్శించారు. ఇంతకాలం అటెన్షన్ డైవర్షన్, ఇప్పుడేమో ఫండ్స్ డైవర్షన్ అని ఎద్దేవా చేశారు కేటీఆర్. రైతులకు కేసీఆర్ ఆనందాన్నిస్తే కాంగ్రెస్ ఆందోళన మిగిల్చిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అన్నారు. కాంగ్రెస్ సర్కార్ రైతులను మోసం చేస్తుందని విమర్శించారు. ఒకేసారి రుణమాఫీ చేస్తామన్న హామీ ఏమైందని ప్రశ్నించారు. రైతుల రుణమాఫీ కోసం 6,000 కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేశారన్నారు. రైతులకు కాంగ్రెస్ చేసింది గోరంత అయితే కొండంతలుగా గొప్పలు చెప్పుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆంక్షల పేరుతో కాంగ్రెస్ సర్కార్ రైతుల రుణమాఫీని కొందరికే పరిమితం చేసిందని విమర్శించారు పల్లా.
ములుగు జిల్లాలోని వాజేడు, వెంకటాపురం మండలంలో కుండపోత వర్షం కురిసింది. ఈ వర్షంతో చెరువులు, కుంటలు మొత్తం నిండాయి. రహదారుల్లో నీరు వచ్చి చేరింది. సర్వేడు గ్రామం దగ్గర రోడ్డుపై చెట్టు విరిగిపడడంతో కొంతసేపు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఎగున ఉన్న సమ్మక్క సారక్క బ్యారేజ్ నుంచి దిగువకు నీరు విడుదల చేయడంతో పూసూరు వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. తెలంగాణ నయాగరగా పేరుగాంచిన బోగత జలపాతానికి భారీగా వరద వస్తోంది. బోగత జలపాతంలో పర్యాటకులు స్నానాలు చేయడానికి అనుమతి నిలిపివేశారు అధికారులు. ఇక జిల్లాలోని చాలా చోట్ల కుండపోత వర్షం కురిసింది. ఈ వర్షాలతో మండలాలలో చెరువులు, కుంటలు, ప్రాజెక్టులు సైతం వరద ప్రవాహంతో నిండుకున్నాయి. వెంకటాపురం ప్రాంతంలో కంకలవాగు, బల్లకట్టవాగు పొంగి పొర్లుతున్నాయి. వరద నీటితో ఉధృతంగా నదులు ప్రవహిస్తున్నాయి. పాలెంవాగు ప్రాజెక్టు 4 గేట్లు తెరిచి 2700 క్యూసెక్ల నీటిని అధికారులు దిగువ ఉన్న గోదావరి నదిలోకి విడుదల చేశారు. అల్పపీడన ప్రభావంతో ఎగువ ప్రాంతంలోని ఛత్తీస్గఢ్ అడవుల్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతోంది. రిజర్వాయర్లోకి భారీగా వరద చేరుకుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రాజెక్టు 25 గేట్లలో 24 గేట్లను ఎత్తి 59,330 క్యూసెక్ల వరదను గోదావరిలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 74 మీటర్లు కాగా ప్రస్తుత నీటి మట్టం 72.55 మీటర్ల వద్ద కొనసాగుతుంది. మిగులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద గోదావరికి వరద పెరుగుతోంది. ఎగువన మేడిగడ్డ, సమ్మక్క సాగర్ గేట్లు ఎత్తడంతో పుష్కర్ ఘాట్లకు భారీగా వరద చేరుతోంది. పుష్కర్ ఘాట్ వద్ద 10.84 మీటర్లుగా నీటి మట్టం నమోదైంది. దీంతో సమీప గ్రామాల్లోని ప్రజలను అప్రమత్తం చేసేందుకు ఏటూరు నాగారం ఐటీడీఏ కార్యాలయంలో ఫ్లడ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. లోతట్టు ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ దివాకర్ పర్యటించారు. గోదావరి మరింత పెరిగితే తీసుకోవాల్సిన చర్యలపై జిల్లా యంత్రాంగం ప్రణాళికలు సిద్ధం చేసిందన్నారు కలెక్టర్. ఆదివాసీ గిరిజన మహిళల జీవనోపాధి పెంపొందించుకోవడానికి ట్రైఫెడ్ సంస్థ బాధ్యతాయుత పాత్ర పోషిస్తుందని భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు అన్నారు. భద్రాచలం ఐటీడీఏ కార్యాలయం నందు గిరిజన భవనంలో గిరిజనుల హస్తకళల ఉత్పత్తుల ప్రదర్శనను ప్రారంభించారు. ఏపీ ట్రైఫెడ్, తెలంగాణ ఐటీడీఏ సంయుక్త ఆధ్వర్యంలో అటవీ ఉత్పత్తులు, చేనేత ఉత్పత్తుల ప్రదర్శన మేళా నిర్వహించారు. వివిధ రకాల అటవీ ఉత్పత్తులతో పాటు చేనేత ఉత్పత్తులు, పౌష్టికారమైన ఆహార పదార్థాల విక్రయాల్లో దళారీల బారిన పడి మోసపోకుండా ఈ మేళా ఉపకరిస్తోందని అధికారులు తెలిపారు. ఇరు వర్గాల మధ్య పాత కక్షల నేపథ్యంలో చేతికొచ్చే పంటను ధ్వంసానికి ఉసిగొల్పింది. మహబూబాబాద్ జిల్లా కురవి మండలం బలపాల గ్రామంలో కౌలు రైతు తేజావత్ వీర్యాకు చెందిన 3 ఎకరాలు పత్తి చేనులో పంటను రంగారావు ధ్వంసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు లేని సమయంలో తన ప్రత్యర్థులు పత్తి చేనును పాడు చేసి తీవ్ర నష్టానికి కారణమయ్యారని బాధిత రైతు తేజావత్ వీర్యా పోలీసులకు ఫిర్యాదు చేశారు. అధికారులు సమగ్ర విచారణ జరిపి పంటను ధ్వంసం చేసిన రంగారావుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ పాతబస్తీలో అక్కన్న మాదన్న బోనాల ఉత్సవాల్లో తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించి ధ్వజారోహణం చేసి ఉత్సవాలను ప్రారంభించారు. తెలంగాణ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ తెలిపారు. సకాలంలో వర్షాలు పడి రైతులు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు చెప్పారు.
Hyderabad disaster response and asset protection ఏజెన్సీని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. జీహెచ్ఎంసీ హైదరాబాద్, రంగారెడ్డి, మల్కాజ్గిరి, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాల్లో ఉన్న ఓఆర్ఆర్ పరిధిని కలుపుతూ హైడ్రా ఏర్పాటు చేసింది. విపత్తు నిర్వహణ కోసం సింగిల్ యూనిఫైడ్ ఏజెన్సీగా హైడ్రా ఏర్పాటైంది. విపత్తు సమయంలో ప్లానింగ్, ఆర్గనైజింగ్, క్విక్ రెస్పాన్స్తో పాటు ఇతర ఏజెన్సీలతో హైడ్రా సమన్వయం చేసుకోనుంది. హైడ్రా కమిటీకి తెలంగాణ ముఖ్యమంత్రి చైర్మన్గా వ్యవహరించనున్నారు. సభ్యులుగా రెవెన్యూ మంత్రి, మున్సిపల్ మంత్రి, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రులు ఉండనున్నారు. విద్యాశాఖ పదోన్నతుల్లో అక్రమాలు జరిగాయంటూ ఉపాధ్యాయ సంఘాలు డీఈఓపై ఆరోపణలు చేశాయి. ఈ వివాదం నిజామాబాద్ జిల్లా విద్యాశాఖలో తీవ్ర కలకలం రేపింది. డీఈఓ దుర్గాప్రసాద్ ఉపాధ్యాయుల బదిలీల్లో అక్రమాలకు పాల్పడ్డారంటూ ఆరోపణలు చేసిన వారిపై డీఈఓ దుర్గాప్రసాద్, రిటైర్డ్ ఉపాధ్యాయుడు శాంతన్, స్కూల్ అసిస్టెంట్ బాలయ్యలపై నిజామాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రభుత్వం చేపట్టిన బదిలీ ప్రక్రియలో నెలకొన్న వివాదంతో తనను మానసికంగా వేధిస్తున్నారని డీఈఓ దుర్గాప్రసాద్ ప్రకటన విడుదల చేయడం తీవ్ర కలకలం రేపుతోంది. అయితే డీఈఓ తమపై చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదని డీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం యూనియన్ నాయకుడు శాంతన్ అన్నారు. డీఈఓ చేసిన అక్రమాల ఆధారాలను బయటపెడతామని తెలిపారు. బంగారం కరిగించే షాపులో గరానా దొంగను సీసీఎస్ మట్వాడా పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుండి సుమారు 52 లక్షల విలువ గల 700 గ్రాముల బంగారు బిస్కెట్లతో పాటు ఒక సెల్ ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టుకు సంబంధించిన వివరాలను వరంగల్ పోలీస్ కమిషనర్ కిషోర్ జూ మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా టెక్నాలజీ ఉపయోగించి దొంగను పట్టుకున్న సీసీఎస్ మట్వాడా పోలీసులని సిపి అభినందించారు. నిందితుడు బంగారాన్ని విజయవాడలో అమ్మేందుకు రైల్లో ప్రయాణిస్తున్న సమయంలో పోలీసులకు చిక్కాడు. నిందితులు తన స్నేహితుడికి అమ్మిన 100 గ్రాముల బంగారాన్ని త్వరలో స్వాధీనం చేసుకుంటామని పోలీస్ కమిషనర్ వెల్లడించారు. ఎస్సీ వర్గీకరణ సాధనకై వచ్చే నెల 9న హలో మాదిగా చెలో ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో ఏపీసీడీ వర్గీకరణ కోసం ఆందోళనలు చేస్తామని అన్న పాపయ్య తెలిపారు. యాదగిరిగుట్ట లక్కీ ఫంక్షన్ హాల్లో ఎంఆర్పీఎస్ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఎంఆర్పీఎస్ రాష్ట్ర స్థాయి కార్యకర్తల సదస్సు నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు కూరెళ్ల రమేష్ మాదిగ అధ్యక్షతన జరిగిన సమావేశానికి ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య కార్యాచరణ ప్రకటించారు. దేశంలో మాదిగ ఇతర ఉపకులాల న్యాయమైన డిమాండ్ ఏబీసీడీ వర్గీకరణ అన్నారు. వర్గీకరణ కోసం ఎంఆర్పీఎస్ గత 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తోందని అన్నారు. గత 10 సంవత్సరాల క్రితం కేంద్రంలో బీజేపీ సర్కార్ అధికారానికి వస్తే 100 రోజుల్లో ఏబీసీడీ వర్గీకరణ చేసి చట్టబద్ధత కల్పిస్తామని మాట ఇచ్చి మాదిగలను మోసం చేసిందని, ఓట్లు వేయించుకుని గద్దెనెక్కి వర్గీకరణ అంశాన్ని దాటవేస్తున్నారని కేంద్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. వృక్షో రక్షితి రక్షితాను తూచా తప్పకుండా పాటిస్తున్నారు వనపర్తి జిల్లా పెబ్బేరు వాసులు. చెట్లను మనం రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయన్న సూత్రాన్ని వారు బలంగా నమ్ముతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల జరిగిన ఓ సంఘటనలో మరో చెట్టు పునర్జీవానికి స్ఫూర్తినిచ్చింది. 20 రోజుల తర్వాత ఆ చెట్టు ఇటీవలే కొత్త చిగుళ్లతో, లేత ఆకులతో మళ్లీ మహావృక్షంగా మారబోతోంది. జూన్ 14న స్థానిక మిట్టా ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఉన్న ఎన్నో ఏళ్ల నాటి రావి చెట్టును ఆలయ మరమ్మతుల కారణంగా తొలగించాల్సి వచ్చింది. ఎంతో మందికి నీడనిచ్చిన ఆ చెట్టును తొలగించి నేలపాలు చేయడం ఇష్టం లేని శ్రీ రాఘవేంద్ర హాస్పిటల్ యజమాని రాఘవేంద్ర రెడ్డి సొంత ఖర్చులతో దాన్ని యథావిధిగా తెచ్చి తన హాస్పిటల్ ముందు నాటించారు.
ముఖ్యమైన దేవాలయాలకు మంత్రులు పట్టువస్త్రాలు సమర్పిస్తారని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. గతంలో అధికారులు మాత్రమే పట్టువస్త్రాలు సమర్పించేవారు. ఈసారి ప్రజల సహకారంతో ఉత్సవాలు నిర్వహిస్తూనే మంత్రులను భాగస్వామ్యం చేయడం జరిగిందన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా 10% అదనంగా దేవాలయాలకు నిధులు కేటాయించామన్నారు మంత్రి. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, భాగ్యలక్ష్మి అమ్మవారికి మంత్రి వెంకటరెడ్డి, ఇలా ఒక్కో దేవాలయానికి ఒక్కో మంత్రి పట్టువస్త్రాలు సమర్పిస్తారని మంత్రి పొన్నం తెలియజేశారు. డిమాండ్ల సాధన కోసం హైదరాబాద్లో అంగన్వాడీ టీచర్లు, సహాయకులు ధర్నాకు దిగారు. మధురానగర్లోని మహిళా శిశు సంక్షేమ కమిషనరేట్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. సమస్యలను పరిష్కరించాలని అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అక్కడ పోలీసులను భారీగా మోహరించడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. స్టాఫ్ నర్సుల కౌన్సిలింగ్ వాయిదా వేయడంతో కోటి మెడికల్ కళాశాల ముందు నర్సులు ఆందోళన వ్యక్తం చేశారు. రహదారిపై బైఠాయించడంతో కొద్దిసేపు ట్రాఫిక్ జామ్ అయింది. ఆప్షన్లు ఇచ్చిన ప్రకారం బదిలీలు చేయాలని నర్సులు కోరారు. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే నర్సులకు అన్యాయం జరుగుతోందన్నారు. తక్షణమే రాష్ట్ర సర్కారు జోక్యం చేసుకుని పారదర్శకంగా బదిలీలు నిర్వహించాలని, అప్పటి వరకు తమ ఆందోళన కొనసాగిస్తామని హెచ్చరించారు స్టాఫ్ నర్సులు. బోయినపల్లి వ్యవసాయ మార్కెట్ వద్ద రైతులతో కలిసి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బాణాసంచా పేల్చి మిఠాయిలు పంచుతూ సంబరాలు జరుపుకున్నారు. రైతును రాజు చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమన్నారు ఎమ్మెల్యే శ్రీ గణేష్. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీకి కట్టుబడి రుణమాఫీ చేయడం జరిగిందని తెలిపారు. లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి. శిఖర పూజ, ధ్వజారోహణ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్ని శాఖల కోఆర్డినేషన్తో బోనాల పండుగను ప్రశాంతంగా నిర్వహిస్తామని సిపి తెలిపారు. 1000 మంది పోలీసులతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తామన్నారు సిపి. శంషాబాద్లోని వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. విద్యార్థులను బస్సులో కాలేజీకి తీసుకుని వస్తుండగా శివరాంపల్లి సమీపంలో బస్ డ్రైవర్ నాగరాజుకు గుండెపోటు వచ్చింది. అయినప్పటికీ విద్యార్థులకు ఎలాంటి ప్రమాదం జరగకుండా సమయస్ఫూర్తితో బస్సును రోడ్డు పక్కన నిలిపి అక్కడే కుప్పకూలిపోయాడు డ్రైవర్. అది గమనించిన విద్యార్థులు వెంటనే డ్రైవర్ నాగరాజును శివరాంపల్లిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. దురదృష్టవశాత్తు అప్పటికే అతను ప్రాణాలు విడిచినట్లు డాక్టర్లు తెలిపారు. డ్రైవర్ నాగరాజు గత సంవత్సర కాలం నుంచి వర్ధమాన్ ఇంజనీరింగ్ కళాశాలలో విధులు నిర్వహిస్తున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. తిరుపతి జిల్లా చంద్రగిరిలో గత 3 రోజులుగా చిరుత సంచారం కలకలం రేపుతుంది. కోటాల గ్రామం జగనన్న కాలనీ పరిసర ప్రాంతాల్లో చిరుత సంచరిస్తోందని స్థానికులు చెబుతున్నారు. స్థానికుల సమాచారంతో ఫారెస్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. చిరుత కోసం డ్రోన్ కెమెరాలతో గాలింపు చర్యలు చేపట్టారు. అటవీ ప్రాంతంలో ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశారు. అయినా చిరుత జాడ కనిపించకపోవడంతో ఎప్పుడు ఏం జరుగుతోందనని స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. మరోవైపు పోలీసు, ఫారెస్ట్ అధికారుల సమన్వయంతో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశామని తిరుపతి డిఎఫ్ఓ సతీష్ రెడ్డి వెల్లడించారు. అటవీ ప్రాంతంలో ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశామని, త్వరలోనే చిరుతను బంధిస్తామని వెల్లడించారు. వైసీపీ పాలనలో జరిగిన దారుణాలపై ఆ పార్టీ ఎప్పుడూ స్పందించలేదని ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి అన్నారు. ప్రధానికి లేఖ రాయడం కాదు, రాసిన వారు ఆత్మపరిశీలన చేసుకోవాలని సూచించారు. 5 ఏళ్ల వైసీపీ అరాచక పాలనను ప్రజలు చూశారన్నారు. 16 ఏళ్ల బాలుడు వైద్యుడి మరణంపై స్పందించని వారు ఇప్పుడెందుకు మాట్లాడుతున్నారని ఆగ్రహించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ చేసిన దారుణాలన్నింటినీ ప్రజలకు గుర్తుందన్నారు పురంధేశ్వరి.
ఇచ్చాపురం మున్సిపల్ కార్యాలయంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇచ్చాపురంలో భూగర్భ జలాలు అడుగంటిపోయాయన్నారు రామ్మోహన్. తాగునీటికి చాలా ఇబ్బందికర పరిస్థితి ఉందని, కిడ్నీ వ్యాధులు వచ్చేందుకు సైతం అది కారణమన్నారు. గత సర్కారు 800 గ్రామాలకు సురక్షిత మంచినీరు ఇస్తామని చెప్పి కేవలం 265 గ్రామాలకే ఇచ్చిందని విమర్శించారు రామ్మోహన్. ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ లేదన్నారు మాజీ సీఎం జగన్. వినుకొండలో హత్యకు గురైన వైసీపీ కార్యకర్త రషీద్ కుటుంబాన్ని పరామర్శించారు. కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు. రషీద్ హత్యకు నిరసనగా ఢిల్లీలో ఈ నెల 24న ధర్నా చేస్తామన్నారు. రాష్ట్రంలో ఆటవిక పాలన కొనసాగుతోందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి దాడులు ఎక్కువయ్యాయన్నారు జగన్. నర్సాపురం ఎంపీడీఓ వెంకటరమణ కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గాలిస్తున్నాయని, ఆయన సురక్షితంగా తిరిగి వస్తారని భావిస్తున్నట్లు హోంమంత్రి అనిత అన్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టాక మొక్కులు చెల్లించుకునేందుకు అలిపిరిమెట్ల మార్గం ద్వారా తిరుమలకు చేరుకున్నారు. తిరుమల నడక మార్గంలో భక్తులు సురక్షితంగా తిరుమలకు చేరుకునేలా భద్రత పెంచుతామన్నారు. గత సర్కారు ఆత్మరక్షణ కోసం కర్రలు ఇవ్వడం హాస్యాస్పదమన్నారు. నడకదారి భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లను పునః ప్రారంభిస్తామన్నారు హోంమంత్రి అనిత. సూర్యాపేట జిల్లాలో 25,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కాడు మత్స్యశాఖ అధికారి రూపేందర్ సింగ్. తన ఇంట్లోనే మత్స్యశాఖ సొసైటీ సభ్యుల నుంచి డబ్బులు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. రూపేందర్ సింగ్ పై గతంలోనూ అవినీతి ఆరోపణలు ఉన్నట్లు తెలుస్తోంది. లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డం ఇది రెండోసారి. గతంలో మత్స్యశాఖ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న సమయంలోనూ ఏసీబీకి పట్టుబడ్డారు. అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ పోస్టులో ఉన్న రూపేందర్ సింగ్ తనకున్న పలుకుబడితో జిల్లా అధికారిగా విధులు నిర్వర్తిస్తున్నారనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. చంద్రగిరి ఎమ్మెల్యే నాని తనపై తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నారని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫైర్ అయ్యారు. పార్టీలకు అతీతంగా చంద్రగిరి ప్రజలందరినీ 5 ఏళ్లు ఆదరించానన్నారు. నాడు తన సహకరించడంతోనే ఎమ్మెల్యే నానికి చెందిన 2 క్వారీలు సజావుగా నడిచాయన్నారు. ఎమ్మెల్యే నానికి చెందిన క్వారీలపై అధికారులు దాడులు జరపకుండా ఆపానన్నారు. తాను ఓడిపోవచ్చు కానీ రాజకీయంగా దిగజారనన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. నెల్లూరు రొట్టెల పండుగకు జాతీయ స్థాయి గుర్తింపు తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. రొట్టెల పండుగ ప్రాధాన్యతను గుర్తించి ఇప్పటికే రాష్ట్ర పండుగ చేశామన్నారు. మరిన్ని నిధులతో బారాషాహిద్ దర్గాను పుణ్యక్షేత్రంగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. చంద్రబాబు హామీపై మంత్రి రామనారాయణ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. వచ్చే ఏడాది పండుగ సమయానికి పలు అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీగా మాధవరెడ్డి బాధ్యతలు స్వీకరించారు. జిల్లా ఎస్పీ కార్యాలయానికి చేరుకున్న ఆయనకు పోలీస్ శాఖ తరపున ఘనస్వాగతం పలికారు. తనకు రెండోసారి ఎస్పీగా మన్యం జిల్లాలో పనిచేసే అవకాశం వచ్చిందని ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు తెలిపారు. గంజాయి అక్రమ రవాణా, నాటుసారా రవాణాపై అరికట్టేందుకు ప్రత్యేక దృష్టి సారించనున్నట్లు తెలిపారు. ఇక అనంతరం జిల్లా స్థాయిలో ఉన్న పోలీస్ శాఖ అధికారులు మర్యాదపూర్వకంగా స్వాగతం పలికారు. శ్రీశైలంలో మూలా నక్షత్రం సందర్భంగా లోక కళ్యాణార్థం శ్రీశైల క్షేత్ర గ్రామదేవత అంకాలమ్మ అమ్మవారికి దేవస్థానం తరపున బోనం సమర్పించారు. అమ్మవారికి సాంప్రదాయబద్ధంగా సారెను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సకాలంలో వర్షాలు కురిసి రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉండాలని, జనులందరూ సంతోషంగా ఉండాలని, సుఖ సంతోషాలతో గడపాలని ఆకాంక్షిస్తూ పూజా నివేదన చేశారు. శ్రీ స్వామి అమ్మవారి ఆలయాల ప్రధానార్చకులు, ఆలయ ఏఈఓ హరిదాసు, వేద పండితులు సాంప్రదాయబద్ధంగా నూతన పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమలు, గాజులు, ఫలపుష్పాలు సమర్పించారు. అంకాలమ్మవారిని ఆషాఢమాసంలో బోనంతో పూజిస్తే సకల శుభాలు ప్రాప్తిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కొవ్వూరు నియోజకవర్గ పరిధిలోని పలు పాఠశాలల్లో వీపీఆర్ ట్రస్ట్ ద్వారా విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్ల కిట్లను పంపిణీ చేశారు. సభావేదికపై నుంచి నేరుగా విద్యార్థుల వద్దకు చేరుకుని స్కూలు మరియు హాస్టల్లో ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కరెంటు పోతే చదువుకునేందుకు ఇబ్బందిగా ఉందన్న విద్యార్థినుల సమస్యపై వెంటనే స్పందించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి స్వంత నిధులతో హాస్టల్కు ఇన్వర్టర్ ఏర్పాటు చేసేలా సిబ్బందిని ఆదేశించారు. హాస్టల్లో ఫ్యాన్ల రిపేర్లు, బ్లాక్ బోర్డులు, తరగతి గదుల్లో పెచ్చులూడిన స్లాబులకు వెంటనే మరమ్మతులు చేసేందుకు అధికారులను ఆదేశించారు. వీపీఆర్ ఫౌండేషన్ సహకారంతో బాలికల పాఠశాలలో ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని వ్యక్తిగత సిబ్బందిని ఆదేశించారు. విద్యార్థులకు కిట్లు పంపిణీ చేసిన అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడారు. ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించడం తనకెంతో ఇష్టమన్నారు. దాదాపు 300 మందికి ఉచిత విద్య అందించే వీపీఆర్ విద్యాలయానికి కరస్పాండెంట్గా సేవలందిస్తున్న తన అనుభవాలను వివరించారు. కొవ్వూరు నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ పాఠశాలల్లో ఏ అవసరం వచ్చినా ఎమ్మెల్యే అయిన తనను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని సంప్రదించాలన్నారు. రాష్ట్రంలో విద్యారంగానికి పెద్దపీట వేసేలా ముఖ్యమంత్రి చంద్రబాబు కార్యాచరణ రూపకల్పన చేస్తున్నారని, విద్యాశాఖ మాచులైన నారా లోకేష్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలకు మహర్దశ పట్టనుందని చెప్పారు. పిల్లలకు విద్యతో పాటు నైతిక విలువలు బోధన చేయాలని ఉపాధ్యాయులను కోరారు. ప్రతి ఒక్కరూ పిల్లలను చదివించి భావి పౌరులుగా తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు. విద్యాబోధనలో ఉపాధ్యాయులు శ్రద్ధ చూపాలని కోరారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం దువ్వ అక్విడేట్ను జిల్లా కలెక్టర్ నాగమణి, తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణతో కలిసి పరిశీలించారు. ఎర్రకాలువ ఉధృతి వల్ల దువ్వ వయ్యేరు వద్ద మరింత నీటి ప్రభావం పెరుగుతోందని అధికారులు కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. ముందస్తు సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అక్విడేట్ వద్ద నీటి ప్రభావంతో ముంపునకు గురయ్యే పల్లపు ప్రాంతాలను ఆమె చూశారు. వంతెన వద్ద పూరిగుడిసెల్లో ఉన్న నివాసమున్న వారిని పునరావాస కేంద్రానికి తరలించారు. త్వరితగతిన చర్యలు చేపట్టి ఎటువంటి ప్రమాదం రాకుండా చూడాలన్నారు. అనంతరం పింఛనందక బాధపడుతున్న వికలాంగ బాలుడితో మాట్లాడి త్వరలో పింఛన్ అదే విధంగా చూస్తామన్నారు. వరద బీభత్సం తెలుగు రాష్ట్రాలను కుదిపేసింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో పెద్దవాగు ఉప్పొంగుతోంది. సాయం కోసం ఎదురుచూస్తున్న వారిని కాపాడేందుకు రెస్క్యూ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఎన్డీఆర్ఎఫ్ సహాయక బృందాలు వారిని రక్షించారు. రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిస్థితిని సమీక్షించారు. ప్రాణనష్టం జరగకుండా చూడాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో జిల్లా కలెక్టర్, ఎస్పీ దగ్గరుండి సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఎన్డీఆర్ఎఫ్ బృందం 2 హెలికాప్టర్లతో రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు మొదలుపెట్టారు. వరదల కారణంగా చిక్కుకున్న వారిని వ్యవసాయ కళాశాలకు తరలించారు. పెదవాగు ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడంతో కట్టపై నుంచి వరద నీరు పొంగి ప్రవహిస్తోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలో పలుచోట్ల తీవ్రత అధికంగా ఉంది. నిన్న ఉదయం నుంచి కుండపోత వర్షం కురుస్తుంది. కొన్ని ప్రాంతాల్లో వరిచేలు, ఉద్యానవన పంటలు దెబ్బతిన్నాయి. ఏజెన్సీ ప్రాంత మండలాల్లో వరద ఉధృతి పెరగడంతో రోడ్లు, కల్వర్ట్లు కొట్టుకుపోయాయి. పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో ఓ కారు కొట్టుకుపోయింది. అందులో ప్రయాణిస్తున్న 5గురిని స్థానికులు రక్షించారు. ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి ప్రాజెక్టు పెదవాగుకు 250 మీటర్ల మేర గండిపడింది. ఈ ప్రభావం ఏలూరు జిల్లా కుక్కునూరు, వేలేరుపాడు మండలాలపై ఉంది. ఇప్పటికే వేలేరుపాడు మండలంలోని కమ్మరిగూడెం, అల్లూరినగర్, రాళ్లపూడి తదితర గ్రామాల్లో కొన్ని ఇళ్లు వరదల్లో చిక్కుకున్నాయి. గండి కారణంగా వరద ఉధృతి మరింత పెరిగి కొన్ని గ్రామాలు నామరూపాలు లేకుండా పోతాయన్న ఆందోళన వ్యక్తమవుతుంది. నీట మునిగి నష్టపోయిన రైతులను ఆదుకుంటామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.
సాంకేతిక సమస్య కారణంగా ప్రపంచవ్యాప్తంగా కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ప్రస్తుతం బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ బారిన పడ్డాయి. సాఫ్ట్వేర్లో తలెత్తిన సమస్య పరిష్కారమైనట్లు మైక్రోసాఫ్ట్ సంస్థ ప్రకటించింది. సైబర్ సెక్యూరిటీ కంపెనీ క్రౌడ్సెక్ట్ ఒక అప్డేట్ను విడుదల చేసింది. దాని తర్వాత ఎంఎస్ విండోస్తో నడుస్తున్న అన్ని కంప్యూటర్లు, ల్యాప్టాప్లు అకస్మాత్తుగా క్రాష్ అయ్యాయి. పనిచేస్తున్నప్పుడు ల్యాప్టాప్లు షట్డౌన్ అయ్యాయి. దీని తర్వాత వినియోగదారులకు బ్లూ స్క్రీన్లో మెసేజ్ వచ్చింది. మీ కంప్యూటర్ సమస్యలో ఉందని, రీస్టార్ట్ చేయాల్సిన అవసరం ఉందని మెసేజ్లో ఉంది. ఈ ప్రక్రియనే blue screen of death BSOD అంటారు. ఈ సమస్య కారణంగా మైక్రోసాఫ్ట్ విండోస్లో నడుస్తున్న ల్యాప్టాప్లు, కంప్యూటర్లు ప్రపంచవ్యాప్తంగా ప్రభావితమయ్యాయి. మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్లో తలెత్తిన సాంకేతిక సమస్యతో పలు విమానాలు రద్దవుతున్నాయి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి 35 విమానాలు రద్దు చేసినట్లు ఎయిర్పోర్ట్ అధికారులు తెలిపారు. అయితే ఎలక్ట్రికల్ డిస్ప్లే బోర్డులు పనిచేయకపోవడంతో మాన్యువల్గా బోర్డులు ఏర్పాటు చేశారు. మరోవైపు ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై, విజయవాడలోనూ దాదాపుగా ఇదే పరిస్థితి ఉన్నట్లు తెలుస్తుంది. మైక్రోసాఫ్ట్ సర్వర్ డౌన్తో ప్రపంచవ్యాప్తంగా బ్యాంకింగ్స్, ఎయిర్లైన్స్, ఆసుపత్రుల సేవలు నిలిచిపోయాయి. భారత్లోని ఎయిర్లైన్స్పై మైక్రోసాఫ్ట్ క్లౌడ్ ఎఫెక్ట్ లేదన్నారు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ క్లౌడ్ సాఫ్ట్వేర్లో సమస్య ఏర్పడిందన్నారు. అమెరికాలోని చాలా విమాన సర్వీసులపై మైక్రోసాఫ్ట్ క్లౌడ్ ఎఫెక్ట్ పడిందన్నారు. భారత్లోని ఎయిర్వేలకు సంబంధించి టెక్నికల్ సాఫ్ట్వేర్ సిస్టమ్ నుంచి మాన్యువల్ సిస్టమ్కు మార్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు రామ్మోహన్ నాయుడు. ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. రసాయన ఎరువులు లేకుండా ఉత్పత్తి పెరగదనే అభిప్రాయం ప్రజల్లో ఉందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నోలో నిర్వహించిన భారతీయ సహజ వ్యవసాయ పద్ధతి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రసాయన ఎరువులు వినియోగించకుండా నాణ్యతతో పాటు ఉత్పత్తిని పెంచవచ్చునని సూచించారు. మొదటి 2 సంవత్సరాలు ఉత్పత్తి తక్కువగా ఉంటుందని, కానీ మూడో ఏడాది నుంచి దిగుబడి పెరుగుతోందన్నారు. ప్రధాని మోడీ సైతం సహజ వ్యవసాయాన్ని సంకల్పంగా తీసుకున్నారని చెప్పారు శివరాజ్ సింగ్ చౌహాన్. బ్యాంకుల్లో కంటే క్యాపిటల్ మార్కెట్లో డబ్బును పొదుపు చేసుకునేందుకు ప్రజలు మొగ్గు చూపుతున్నారని ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ తెలిపారు. శుక్రవారం జరిగిన ఎఫ్ఈ మోడర్నా బీఎఫ్ఎస్ఐ సమ్మిట్లో పాల్గొన్నారు. గతంలో దేశ ప్రజలు డబ్బును బ్యాంకుల్లో దాచుకునేవారని, ప్రస్తుతం ఆర్థికంగా నిలదొక్కునేందుకు ఇతర అంశాలపై దృష్టి సారిస్తున్నారన్నారు. బ్యాంకులు ఇతర వనరులపై ఆధారపడటాన్ని పెంచుకోవాలని సూచించారు. తద్వారా క్రెడిట్ డిపాజిట్ అంతరాన్ని పూరించుకోవచ్చునని సలహా ఇచ్చారు శక్తికాంత్ దాస్. సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్లో ఉత్తీర్ణత సాధించేందుకు అంగవైకల్యం సర్టిఫికెట్లను ఫోర్జరీ చేసినట్లు ఆరోపణలున్న ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్పై యూపీఎస్సీ చర్యలు తీసుకుంది. ఆమెపై కేసు నమోదుతో పాటు సివిల్ సర్వీసెస్ పరీక్షకు సంబంధించి ఆమె అభ్యర్థిత్వాన్ని రద్దు చేస్తూ నోటీసులు జారీ చేసింది. భవిష్యత్తులోనూ యూపీఎస్సీ పరీక్షలు రాయకుండా పూజా ఖేద్కర్పై నిషేధం విధించింది యూపీఎస్సీ. రిపబ్లికన్ సదస్సు చివరి రోజు పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ఉద్వేగపూరిత ప్రసంగం చేశారు. దేవుడి ఆశీస్సుల వల్లే ఈ రోజు మీ ముందు నేను నిలబడగలిగానంటూ తన మద్దతుదారులను ఉద్దేశించి ప్రసంగించారు. ఏమాత్రం పొరపాటు జరిగినా తాను ఈ రోజు ఇక్కడ ఉండేవాడిని కాదన్నారు. అధ్యక్ష అభ్యర్థిగా ఆయన్ని ఎన్నుకున్న పార్టీ నిర్ణయాన్ని ట్రంప్ అధికారికంగా అంగీకరించారు. వచ్చే 4 ఏళ్లు అమెరికా చరిత్రలో నిలిచిపోతాయన్నారు. సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతోందని, ఎలాంటి అడ్డంకులు ఎదురైనా అమెరికాను తిరిగి గొప్ప దేశంగా తీర్చిదిద్దుతానని ట్రంప్ హామీ ఇచ్చారు.
మహిళల ఆసియా కప్ టోర్నీలో భారత జట్టు బోని కొట్టేసింది. తొలి పోరులోనే చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ను చిత్తు చిత్తుగా ఓడించింది. దంబుల్లా స్టేడియంలో జరిగిన మ్యాచ్లో పాక్ను మట్టి కరిపించింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న పాకిస్తాన్ జట్టును టీమిండియా 108 పరుగులకే కట్టడి చేసింది. భారత బౌలర్ల దాటికి స్వల్ప స్కోరుకే కుప్పకూలింది దాయాది పాకిస్తాన్. దీంతో 109 పరుగుల స్వల్ప టార్గెట్తో టీమిండియా చేజింగ్ ప్రారంభించి 14 ఓవర్లలోనే మ్యాచ్ను ముగించింది. 7 వికెట్ల తేడాతో టీమిండియా అద్భుత విజయం సాధించింది. ఓపెనర్లు స్మృతి మంధాన 45, షఫాలి వర్మ 40 పరుగులతో మెరుపు ఇన్నింగ్స్ ఆడి బౌండరీలతో రెచ్చిపోయారు. ఇవి ఇప్పటివరకున్న సూపర్ ఫాస్ట్ 50 అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగ.